హాయ్ వివర్స్, మనం వచ్చేసి వర్క్షీటు తెలుగు సాధన మూడవ తరగతి ఏపీ గవర్నమెంట్ చూస్తూ ఉన్నాము. తెలుగు తల్లి. పిల్లలు ఈరోజు విన్నటువంటి పాఠ్యాంశంలోని రెండక్షరాలు మూడక్షరాల పదాలతో క్రింది పట్టికను పూరించండి. ఆ పాఠంలో ఉన్నటువంటి రెండక్షరాలు మూడక్షరాలు చూడండి. రెండక్షరాల పదాలు వచ్చేసి అదే, మేడ, నేల, వీర, నవ, నిద్ర. మూడక్షరాల పదాలు వచ్చేసి కుమార, యుగము, ఆంధ్ర, సంతోష, సంకెళ్ళు, అందాల. తర్వాత వచ్చేసి గేయములో సున్నాతో కూడినటువంటి పదాలను గుర్తించండి, రాయండి. అందాల, నిండు, సంకెళ్ళు, తెనుంగు, అనుంగు, అనుంగు, ఆంధ్ర, నిర్మింపంగా, సంతోష. గేయంలో నాలుగు అక్షరాల పదాలను గుర్తించి రాయండి. ఆనందాల, సంతోష, చంద్రశాల, చనవోయ్, సాగవోయ్, నిర్మింపగా. పాఠంలో తెలుగు అనే పదాలు ఉన్న పదాలను రాయండి. అదివో తెలుగు తల్లి, అదే నీ తెలుగు తల్లి, అదే నీ తెలుగు మేడ, చనవో తెలుగు వీర. పాఠములో ఓయి అనే పదాలు ఉన్నటువంటి పదాలను రాయండి. పదవోయ్ తెలుగోడా, కనవోయ్ తెనుంగురేడా, చనవోయ్ తెలుగు వీర, కదలవోయ్ ఆంధ్రకుమార, నిద్ర వదలవోయ్ నవయుగం.